కోల్కతా హత్యాచార ఘటన నిందితుడి గురించి మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అతడు హత్యాచారం చేయడానికి ముందు రోజు నుంచే వైద్యురాలిని పరిశీలిస్తూ పక్కపక్కనే తిరిగినట్లు తెలిసింది. వైద్యురాలితో పాటు మరో నలుగురు జూనియర్ డాక్టర్ల చుట్టూరే తిరిగినట్లు సీసీటీవీలో రికార్డయింది.
కోల్కతా హత్యాచార ఘటన నిందితుడు సంజయ్ రాయ్ అఘాయిత్యానికి ఒకరోజు ముందు నుంచే వైద్యురాలిని వెంటాడినట్లు తెలుస్తోంది. ఆగస్టు తొమ్మిదిన తెల్లవారుజామున హత్యాచారం జరిగింది. అయితే ఆగస్టు ఎనిమిదవ తేదీనే అతడు చెస్ట్ మెడిసిన్ వార్డులో వైద్యురాలి చుట్టూ తిరిగినట్లు తెలిసింది. చెస్ట్ మెడిసిన్ వార్డులోని సీసీటీవీని పరిశీలించగా ఈ విషయం బయటపడింది. అందులో నిక్షిప్తమైన దృశ్యాల్లో సంజయ్ రాయ్ హత్యాచారానికి గురైన వైద్యురాలితో పాటు మరో నలుగురు జూనియర్ డాక్టర్ల చుట్టే తిరుగుతున్నట్లు కనిపించిందని అధికారులు తెలిపారు. ఆ తర్వాత అక్కడ్నుంచి వెళ్లిపోయిన నిందితుడు అర్ధరాత్రి రెండు రెడ్ లైట్ ఏరియాల్లోని వ్యభిచార గృహాలకు వెళ్లడం, ఆగస్టు తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో వైద్యురాలిపై అత్యాచారానికి పాల్పడటం జరిగింది. హత్యాచార ఘటన జరిగిన మూడు రోజుల తర్వాత గానీ R G Kar medical college principal Sandeep Ghosh వాంగ్మూలాన్ని పోలీసులు నమోదు చేయలేదని తాజాగా తెలిసింది. మరోవైపు కేసు డైరీని, సీసీటీవీ ఫుటేజీలను సీబీఐకి అప్పగించాలని కోల్కతా హైకోర్టు సిట్ను ఆదేశించింది. శనివారం ఉదయం పది గంటల్లోపు వాటిని అప్పగించాలని నిర్దేశించింది. వాటితో పాటు సందీప్ ఘోష్ పదవీ కాలంలో జరిగిన ఆర్థిక అవకతవకలపై విచారణకు కూడా కోల్కతా హైకోర్టు సిట్ నుంచి సీబీఐకి ట్రాన్స్ఫర్ చేసింది.